నమస్తే. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అందజేస్తున్నామని చెప్పడం జరిగింది. 10 లక్షల కుటుంబాలు లబ్ధి పొందారు ఈ రేషన్ కార్డుల ద్వారా. సో ఒకసారి సన్న బియ్యం వాటి గురించి ఎలా ఉన్నాయి, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ వ్యక్తులు వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు అందుతుందా లేదా అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అండ్ బియ్యం కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. తీసుకున్నారన్న రేషన్?
రేషన్ తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి బియ్యం?
బియ్యం బాగానే ఉన్నాయి. మా ఇంట్లో నలుగురు ఉన్నాం, నలుగురికి వస్తున్నాయి.
అందరికి ఇస్తున్నారు రేషన్?
నలుగురికి వస్తున్నాయి. ప్రతి నెల వస్తున్నాయి, నలుగురికి వస్తున్నాయి.
బియ్యం తీసుకున్నారమ్మా?
తీసుకున్నాం.
కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ వచ్చినాయా బియ్యం రేషన్?
మా ఇద్దరికి వచ్చింది. మా పిల్లలది కేవైసీ చేసుకుంటా వస్తది అని చెప్పారు. ఈ మంత్ చేపిస్తా వస్తదంట.
Okay, thank you. Ration తీసుకున్నారమ్మా?
తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి?
బాగుంది. ఇప్పుడే తీసుకున్నాం సార్.
ఓకే. కుటుంబంలో ఉన్న అందరికీ ఇస్తున్నారు రేషన్?
మేము ఇద్దరం ఉన్నాం, ఇద్దరికి వస్తున్నాయి sir.
Okay, thank you.
బియ్యం బాగానే ఉన్నాయి.
ఓకే, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారా రేషన్?
ఇస్తున్నా ఇస్తున్నా.
ఎలా ఉన్నామ్మా బియ్యం?
మంచిగా ఉన్నాయి.
మంచుకున్నాయా?
మంచిగా
ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారా?
నేను ఒక్కదానే.
ఒక్కదానే ఉన్నారా?
నేను ఒక్కదానికే.
సరే అమ్మా. తీసుకున్నారమ్మా సన్న బియ్యం?
తీసుకుంది.
ఎలా ఉన్నాయి?
బాగుంది.
మీ ఇంట్లో ఉన్న వాళ్ళ అందరి పేర్లకి బియ్యం ఇచ్చారా? जो भी नाम है ना घर में सबको आ रहा, मिल रहा?
भैया। हाँ, नहीं, दो लोगों को नहीं, अभी नहीं लिखा है भैया, खाली हम दो लोगों को आ रहा है, चार लोग हैं।
अच्छा, केवाईसी अपडेट किया क्या?
हाँ।
अपडेट हो गया?
हाँ, कराए थे भैया।
कब से ले सकते, लेने के लिए बोले वो लोग?
अभी 2-3 महीना हो गए, 3 महीना से आ रहे हैं हम लोग लेने के लिए। हाँ।
అన్న బియ్యం తీసుకున్నారా?
తీసుకోలేదు ఇంకా. లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. బట్ ఆ బియ్యం ఎట్లున్నాయంటే చెప్పడానికే సన్న బియ్యం, కానీ అయ్యేది దొడ్డుగా అవుతుంది. అదే సేమ్ పాత దొడ్డు రైస్ ఎట్లుందో అట్లనే అవుతుంది. ప్లస్ అందులో పురుగులు, అవి ఇంతవరకు అవి పిండికి కూడా యూజ్ కాకుండా ఉన్నాయి అవి బియ్యం. ఇప్పుడు ఆ మంత్ తీసుకున్న బియ్యమే అట్లనే ఉన్నాయి ఇంట్లో. ఇప్పుడు ఈ మంత్ మళ్ళీ తీసుకోమంటారు, మళ్ళీ 3 మంత్స్ తర్వాత ఇస్తారు. ఇవి కరెక్ట్గా వస్తాయని నమ్మకం మాకైతే లేదు. మీరు ఎందుకు ఈ 3 మంత్స్ ఎందుకు పెట్టుకున్నారు నాకు తెలియదు. మీ పార్టీ ఎందుకు పెట్టుకున్నారు, మీరు ఎందుకు పెట్టుకున్నారు మాకైతే ఐడియా లేదు. కానీ ఎందుకు అసలు బియ్యం ఇచ్చి అనవసర జనాల ప్రాణాలతో ఆడుకోవడం? బియ్యంలో పురుగులు వస్తున్నాయి, పురుగులు ఎడమే పురుగులతో ఉన్నాయి. చూడడానికి మాత్రం సన్నగా ఉంటాయి, పొయ్యి మీద పెట్టంగానే దొడ్డుగా అవుతున్నాయి. అవి తినడం వల్ల పిల్లల ఆరోగ్యాలు ఖరాబు, కడుపు నొప్పులు. ఇవి బయట కొనుక్కోక తప్పుతలేదు, తీసుకున్న వాళ్ళకి బయట కొనుక్కోక తప్పుతలేదు మాకు. దీనివల్ల ఉపయోగం ఏముంది? ఆ ఇచ్చే దొడ్డు బియ్యమే మంత్లీ మంత్లీ ఇవ్వడం బెటర్, ఈ సన్న బియ్యం ఆఫర్ పెట్టే కంటే.
ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయా రేషన్?
లేదు, దానికి కేవైసీ అని ఒకటి చెప్తున్నారు. ఇప్పుడు మా వైఫ్ది పోయిన మంత్ ఎక్కించాను. ఎక్కించినాక కూడా జస్ట్ 3 మెంబర్స్కి మాత్రమే ఇచ్చారు. మా మమ్మీకి, డాడీకి, నాకు మాత్రమే ఇచ్చారు. మా వైఫ్ది ఎక్కినా కూడా పేరు ఉంది అందులో, ఇవ్వలేదు. కేవైసీ అయితేనే ఇస్తారు. మా మమ్మీ పేరాలసిస్తో ఉంది, తను రాదు, రేషన్ షాప్కి రాలేదు.
ఆమె కేవైసీ ఎట్లా చేస్తుంది? డాడీ పెద్ద ఏజ్ అనేది, 70-80 ఇయర్స్ అయినది, 80 ఇయర్స్ అయినది, అయినా రాలేడు. ఇప్పుడు కేవైసీ ఎట్లా చేయించాలి? వాళ్ళ కేవైసీ అందరి కేవైసీ అయితేనే ఇస్తా అంటున్నారు. ఇప్పుడు నేను అంటే యాక్టివ్ ఉన్నా, నా వైఫ్ యాక్టివ్ ఉంటుంది, మేమంటే కేవైసీ చేయగలుగుతాం. కానీ వాళ్ళది కూడా నలుగురిది చేస్తేనే, కేవైసీ చేస్తేనే మీ నలుగురు రేషన్ వస్తుంది, లేకుంటే మీ నలుగురికి రాదు అని చెప్తున్నారు. లాస్ట్ మంత్ నాకు అదే చెప్పారు. ఇప్పుడు ఎలా, ఇప్పుడు పేరెంట్స్ని ఎట్లా తీసుకువెళ్తాను? సజెషన్ మీరే చెప్పాలి దానికి కూడా.
అవును, ఫోన్లో మెసేజ్ వస్తుంది కదా, ఫోన్ తీసుకొచ్చినా సరిపోతుంది కదా.
కుదరదు అన్నారు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి తంబు పెట్టాలంటారు. వాళ్ళు తంబు పెరాలసిస్ అంటే తంబు పెట్టే అవకాశం కూడా లేదు.
ఎప్పుడు జరిగింది అంతా?
లాస్ట్ రేషన్ తీసుకున్నప్పుడు.
ఇక్కడ ఇదే షాపా వేరే షాపా?
ఎక్కడైనా తీసుకోవచ్చని చెప్పారు కదా, నాకు వేరే షాప్లో చెప్పారు. సో ఈ షాప్లో కూడా నేను అడిగాను.
ఓకే.
అడిగితే కేవైసీ మీరు రెగ్యులర్ లాస్ట్ మంత్ ఇక్కడ తీసుకున్నా, ఎప్పుడు ఇక్కడ తీసుకోలేదు. లాస్ట్ మంత్ నాకు ఇల్లు చేంజ్ అయినా కాబట్టి ఇక్కడ తీసుకున్నా. వీళ్ళు ఏమన్నారంటే మీరు ఎవ్రీ టైం ఎక్కడ తీసుకుంటారో అక్కడ కేవైసీ చేయించుకోవాలని చెప్పారు. సో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని రావాలి, వాళ్ళ కేవైసీ అయితేనే మీకు ఇస్తారని చెప్పారు నాకు.
అచ్చా.
సో వాళ్ళని తీసుకోబోయే పొజిషన్ నేను లేను ఇప్పుడు. అంటే వాళ్ళ ఏజ్ పెద్దది, పెరాలసిస్ మమ్మీని తీసుకెళ్ళలేను, డాడీ ఏజ్ పెద్దది, ఎట్లా వాళ్ళు బైక్ ఎక్కలేరు, ఆటో ఎక్కి బయటికి తీసుకురావాలంటే వాళ్ళు చాలా రిస్క్. ఇప్పుడు మా కేవైసీ ఎట్లా జరగాలి? ఈ మంత్ కేవైసీ అయితే రేషన్ ఇస్తా అంటారు. ఇప్పుడు తీసుకున్న రేషన్ మంచిగా ఉంది, అది కూడా బాగాలేదు.
అయితే మీరు ఎవరిని అధికారులు కానీ నాయకులు కానీ ఇట్లా సమస్య ఉందని మీరు ఎవరికైనా చెప్పారా?
చెప్పలేదు ఇంతవరకు అయితే, ఎవరికి అయితే చెప్పలేదు. జస్ట్ రేషన్ డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగినాను, ఇప్పుడు ఎట్లా మాకు ఎట్లా ఏం సంగతి అంటే కేవైసీ కంపల్సరీ చేస్తేనే వస్తుంది, నెక్స్ట్ మంత్ నుంచి అయితే మీకు రాదు, ఇంకా చేపించకపోతే రాదు అని చెప్తున్నారు. వాళ్ళు లెవెల్ అండ్ పొజిషన్లో ఉన్నారు, అది పరిస్థితి. సరే, నాకు ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా నాకు అంత పరిచయం లేదు. మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఈవినింగ్ వస్తాను. సో నేను ఎవరికి పోయి కలిసి చెప్పలేను. ఎలక్షన్ టైంలో మీకు ఇన్ని బియ్యం ఇస్తాము, మేము ఇది చేస్తాము అది చేస్తాము అంటారు తప్ప తర్వాత ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎవరూ పట్టించుకోరు. తర్వాత మేము ఎవరు మీరెవరు, ఖాళీ జెండాలు పట్టుకుని తిరగడం తప్ప మేము దేనికి పనికొచ్చేటట్టు కనబడతలేము. మార్నింగ్ వెళ్తాం, డ్యూటీకి వెళ్తాం, ఈవినింగ్ వస్తాము. సో నేను నా సమస్యను అందరూ ఆలోచించుకొని, నా అలాంటి సమస్య అందరికీ ఉండొచ్చు సేమ్. కొంతమంది చెప్పలేకపోతున్నారు, నేను చెప్తున్నాను. మీ న్యూస్ ద్వారా నా సమస్య అందరి సమస్యలాగా చెప్తారని ఆశిస్తున్నాను.
Thank you.
అమ్మ.
సన్న బియ్యం తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? సన్న బియ్యం తీసుకున్నారా?
సన్న బియ్యం తీసుకున్నాం పోయిన నెల. 3 నెలలు ఒకసారి ఇచ్చిండు కదా, అవి సన్నవి వచ్చినాయి.
మీ కుటుంబం అందరికి వస్తున్నాయా సన్న బియ్యం? అంటే ఇంటి పేర్లు అందరి ఉన్నాయా?
నా కుటుంబాలు అంటే రెండు పేర్లు, నా కొడుకు నాది, నా కోడలి పేరు ఎక్కాలి ఇంకా.
అచ్చా, కోడల పేరు ఎక్కలేదు. మరి అది మీ సేవలో అప్లై చేశారా మీరు?
చేసినాం, చేసినా కానీ కళ్యాణ లక్ష్మి అని కొంచెం ఆగినాము.
చేశారా? అచ్చా. అమ్మ, మీ కుటుంబంలో అందరికి వస్తున్నాయా?
అందరికి వస్తున్నాయి.
పేర్లు ప్రకారం బియ్యం ఇస్తున్నారు కదా.
ఇస్తుంది.
చెప్పండి అమ్మ, సన్న బియ్యం తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి?
పర్లేదు, బాగానే ఉంది.
ఆ కార్డులో ఉన్న పేర్లు అందరికి వస్తున్నాయా సన్న బియ్యం?
నా కొడుకుంటే చనిపోయిండు. మాకు ఇద్దరికి భార్య భర్తలకు వస్తుంది. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. 55 సంవత్సరాల నుంచి ఈడ ఉంటున్నాం. అద్దింట్లోనే ఉంటున్నాం కిరాయికి. ఇళ్ళ పని చేసుకోవాలా, బతుక్కోవాలా. ఈ 12 కిలోల బియ్యం తిని ఇంకేమవుతామో.
మరి పథకాలు ఇస్తున్నారు కదా, అప్లై చేశారా మీరు?
అన్ని అప్లై చేసినాం, ఇల్లు కోసం అప్లై చేసినాం. మా కన్నా వెనక సిరి వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మాకు రాలేదు. నేను చేసి కూడా 20 ఏళ్ళు అవుతుంది.
అచ్చా. అధికారులను ఎవరన్నా కలిసారా మీరు?
ఎవరు అధికారం వచ్చినా అంతే. ఆ టైంకి ఓటు అడగడానికి వస్తాడు, డప్పు పెట్టుకొని దన్ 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 అని అంతే.
నాయకుల్ని ఎవరన్నా కలిసారా? చెప్పారా మీ సమస్యలు?
ఎవ్వరు ఏ నాయకులు అడిగినా కూడా అంతే, అప్పటి వరకే ఓట్లు వేయండి అమ్మా అన్ని చేస్తామంటారు. దాని తర్వాత అంతే, 5-4 ఏళ్ళ కింద కనిపిస్తారు వాళ్ళు, మళ్ళీ దాని తర్వాత కనిపించారు. ఆ సొటోళ్ళు ఉన్నారు జనాలు.
సరే అమ్మ, thank you.
మా సొటోళ్ళు పేదోళ్ళని ఇట్లా చేసి కూర్చుంటారు.